శ్రీ శివాయ గురవే నమః. బాలయోగేశ్వర భగవాన్ గారు పరశివ శిఖర క్షేత్రంలో ఉన్నప్పుడు భక్తులందరూ అక్కడికి వెళ్తారు. వెళ్ళినప్పుడు భక్తులు బాలయోగేశ్వర భగవాన్ గారు ధ్యానం గురించి కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. ఇలా ఉండగా భగవాన్ గారు అంటారు, ఒక భక్తుడు నన్ను మూడు సంవత్సరముల నుంచి వాళ్ళ ఊరికి రమ్మనమని నన్ను ఒకటే ఆహ్వానిస్తున్నారు, కనుక మనం ఆ ఊరు వెళ్ళి వద్దామా అని భక్తుల్ని తీసుకొని ఆయన ఆ ఊరు వెళ్తారు. వెళ్ళిన తర్వాత బాబా గారు భక్తులతో అంటారు, అందరు జానేకే నయ్యే అని వాళ్ళని అక్కడే భక్తుల్ని ఆపేసి ఈ భగవాన్ గారు వెళ్ళి వాళ్ళు ఆస ఆసనం ఏర్పాటు చేస్తారు కదా, ఆసనం మీద ఆయన పరుపు వేసి ఆయనకి ఉంచుతారు. దాని మీద భగవాన్ గారు వెళ్ళి కూర్చుంటారు. కూర్చున్న తర్వాత ఆ భక్తులందరికీ ఈయన చెప్తారనమాట. వచ్చిన భక్తులందరూ శ్రద్ధగా భగవాన్ గారి ముందర కూర్చొని ఉంటారు. భగవాన్ ఎదురుకుండా కూర్చొని భగవాన్ గారు ఏమి చెబుతారో అని కుతూహలంగా కూర్చుంటారు. భగవాన్ గారు అందరికీ చెప్తారు, మీరందరూ ధ్యాన ముద్రలో ఉండండి అని చెప్పి భగవాన్ గారు కూడా అలాగే కూర్చొని ఆయన వాళ్ళందరూ కూర్చున్న తర్వాత ఆ భగవాన్ గారి మహత్యమో ఏమో వాళ్ళ భగవాన్ గారు ఆ భక్తుల భగవాన్ గారి మహత్యం వలన ఏమో ఆ భక్తులందరూ ధ్యానంలో నిమగ్నులైపోతారు. అందరూ మంత్రముగ్ధుల్లాగా అలా ఉండిపోతారన్నమాట. నిజంగా ఆయన పరమేశ్వరుడు కనుకనే కదా అందరికీ ఒక్కసారి అంత ధ్యానం కుదిరిందంటే ఆశ్చర్యం కదా. సరే, ఆ ఊరిలో నుంచి బాబా గారు అందరికీ ఆశీర్వచనాలు ఇచ్చి మీరందరూ బాగుంటారు అని చెప్పేసి అక్కడి నుంచి ఆయన బయలుదేరి వస్తారు. అసలు విషయం ఏమిటంటే ఆ ఊరిలో ఏడాది నుంచి పంటలు లేవు, వర్షాలు లేక భక్తులందరూ కరువు కాటకాల్లో ఉంటారు. భగవాన్ గారు వెళ్ళి వచ్చిన కొద్ది రోజులకే అక్కడ చక్కగా వాన కురిసి పంటలు పండి ఆ గ్రామ ప్రజలందరూ వాళ్ళకు అనుకూలంగా సస్యశ్యామలంగా పంటలు వచ్చి సుఖ సంతోషాలతో వాళ్ళందరూ ఉంటారన్నమాట. ఇది వారంతా బాలభగవాన్ గారి అనుగ్రహానికి పాత్రులయ్యి ఆనందంగా ఉండటమే కాక వాళ్ళ కుటుంబాలు వాళ్ళు ఆరోగ్యంగాను వారి వారి కోరికలు నెరవేరుతూ వాళ్ళు అప్పుడప్పుడు భగవాన్ గారి దర్శనానికి పరశివ శిఖర క్షేత్రం వచ్చి ఆయనకి దర్శించుకొని వెళుతూ ఉంటారు. నిజం ఆ భ- ఆ భక్తుడు భగవాన్ గారిని ఆహ్వానించారే, అంత భక్తి గల ఆ భక్తుడు ఇప్పుడు అతను లేడు, అతను భగవంతుడిలో కలిసిపోయినాడు. కనుక అతని కుటుంబం శాంతంగా ఉండాలని, అతని ఆత్మ శాంతించాలని భగవాన్ తరఫున నేను కోరుకుంటున్నాను. అందరూ భక్తులందరూ కూడా కోరుకుంటున్నారు. భగవాన్ గారి కృపలు ఆ ఊరి ప్రజల మీద అందరికీ ఉంటాయి. అందరూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఆ భగవాన్ కృపకు పాత్రలు అవుతూనే ఉంటారు. కనుక బాల భగవాన్ ఈశ్వర్ గారికి హరహర మహాదేవ జై. శ్రీ బాలయోగేశ్వర భగవాన్ గారికి. చెప్పేది నేను, నా చెప్పించేది ఆ బాలయోగేశ్వర భగవాన్ గారే. శ్రీమతి విజయ భ్రమరాంబ, తాడేపల్లి.